ఏమండి, ఈ తెలుగు సినీ పరిశ్రమకి ఏదైనా ఒక విధమైనటువంటి బ్యాడ్ పీరియడ్ స్టార్ట్ అయిందేమో అనిపిస్తుంది నాకు. ఈ బన్నీ వ్యవహారం కానించి మనం చూసుకుంటూ వెళ్తే పాపం వీళ్ళకి ఇంకా ముందు ముందు అన్ని గడ్డు పరిస్థితులైనా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాలేమో అనిపిస్తుంది. ఓ పక్కన మీరు చూశారు కదా, బన్నీ వ్యవహారంతో రేవంత్ రెడ్డి కొత్త సినిమాలకి ఏది టికెట్లు పెంచడం, బెనిఫిట్ షోలు ఇవ్వనని చెప్పేసాడు. ఈ ఎఫెక్ట్ రేపు రాబోయే గేమ్ చేంజర్ కావచ్చు, సంక్రాంతికి వస్తున్నాం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రతి పెద్ద సినిమా మీద కూడా పడిపోతుంది. ఈ టికెట్లు పెంచడం వల్ల తొలి పది పదిహేను రోజుల్లో మొత్తం డబ్బు మ్యాక్సిమం మూట కట్టేసుకునేవారు వీళ్ళందరూ బయ్యర్స్. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, అదొక సమస్య. సరే, అక్కడ అలా ఉంది, పోనీ ఏపీ అంతా బాగానే ఉంది కదా, ఈ ఏపీలో అయినా సరే మనం డబ్బు మూట కట్టుకుందాం అంటే ఇక్కడ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఇంకో నిర్ణయం తీసుకున్నాడు, సంక్రాంతి సెలవులు కుదించేద్దాం అంటున్నాడు ఇతను. అంటే ఇంకా ఈ నిర్ణయాన్ని పూర్తిగా తీసుకోలేదు, డిస్కషన్ అయితే నడుస్తుంది. సంక్రాంతి సెలవులు మ్యాక్సిమం ఎప్పటి నుంచి ఇస్తారు? పదకొండు పన్నెండు నుంచి స్టార్ట్ అవుతాయి, పద్దెనిమిది నుంచి రీఓపెనింగ్ ఉంటుంది, అంతే కదా. లేదంటే కొంతమంది ఒక రోజు ముందు పదకొండు నుంచి స్టార్ట్ చేస్తారు, రీఓపెనింగ్ మనం పద్దెనిమిది ఇస్తారు. కానీ వీళ్ళు ఏమంటారంటే సంక్రాంతి మూడు రోజులు మాత్రమే సెలవు ఇవ్వాలి, పద్నాలుగు పదిహేను పదహారు. తర్వాత మామూలే స్కూల్స్ మళ్ళీ రీఓపెనింగ్ మళ్ళీ మామూలే. ఇన్ని రోజులు సెలవు ఇవ్వటం వల్ల ఏంటి ఉపయోగం అని పవన్ కళ్యాణ్ గారు ఒక ఆలోచన తీసుకెళ్ళి నారా లోకేష్ గారు ముందు పెట్టారట. లోకేష్ గారు కూడా ఓహో బ్రదర్ ఇది బాగానే ఉంది, కరెక్టే, మరి మనం ఇలా చేద్దాం, తెలంగాణ అలాగే చేసింది, మనం ఇలాగే చేద్దాం అని చెప్పి అతను కూడా అంటున్నాడట. అయితే ఇంకా ఇంకా దీని మీద చర్చ సాగుతున్నాయి, మరి ఏం చేస్తారో తెలియదు. కానీ నిజంగా అదే కానీ జరిగితే ఇంక సినిమాలు చూసి టైం ఎక్కడ ఉంటుంది? ఈ మూడు రోజులు ఏదో ఇంట్లో కూర్చొని పండగ చేసుకుంటారు, తర్వాత ఎవరి పనులు మునిగిపోతారు. క్రితంలో అయితే పద్దెనిమిది దాకా సెలవులు ఉండే కాబట్టి శుభ్రంగా పండగ అయిన తర్వాత పండుగ రోజు సినిమాలు చూస్తూ ఉండేవారు, కొత్త సినిమాలు అన్నీ చూసేసేవారు. ఇప్పుడు ఆ టైం ఉండదు కదా, ఎవరి పనిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు ఈ మూడు రోజులు. అంటే నేను అనుకోవడం ఏంటంటే డైరెక్ట్ ఎఫెక్ట్ ఆయన ఇచ్చాడు రేవంత్ రెడ్డి, ఇండైరెక్ట్గా ఇక్కడ పవన్ కళ్యాణ్ ఇచ్చాడు అనిపిస్తుంది నాకు. అనవసరంగా యువత ఈ సినిమాలకని వాటికని డబ్బులు ఖర్చు పెట్టేసి ఈ రకరకాలుగా చేస్తున్నారు. అన్ని రోజులు సెలవులు ఎందుకు, ఏదో మూడు రోజులు ఇస్తే మూడు రోజులు సినిమా చూస్తారో లేకపోతే ఇంకోటి చేస్తారో ఇంకోటి చేస్తారో, ఆ మూడు రోజులకి పరిమితం చేద్దాం అనే ఆలోచన ఆయనలో ఉందట. చూద్దాం మరి ఏమవుద్దనేది. అదే కానీ అవుతే తెలంగాణలోని ఇండస్ట్రీకి నష్టమే, ఆంధ్రాలో కూడా నష్టమే. Thank you.